మోసపోకుండా నిజంగానికే డబ్బులు సంపాదించుకునే ఒక ప్లేస్ చెప్తాను. ఆ ప్లేస్లో కనుక మీరు ఈ నోట్లని, కాయిన్స్ని అమ్ముకుంటే నిజంగానికే మీరు లక్షాధికారులు అవ్వచ్చు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, మీలో చాలా మంది దగ్గర ఓల్డ్ నోట్లు అలాగే పాత బిళ్ళలు ఉండే ఉంటాయి. ఎందుకంటే వాటిని అమ్మితే కనుక 20 లక్షలు ఇస్తారు, 50 లక్షలు ఇస్తారు, కోటి రూపాయలు ఇస్తారు అనేసి మీరు చాలామంది యూట్యూబ్ వీడియోస్లో కావచ్చు, ఫేస్బుక్ వీడియోస్లో కానీ చూసే ఉంటారు కదా. సో నిజంగానికే ఆ నోట్లకి 50 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయలు ఇస్తారా ఇవ్వరా? అలాగే మీ దగ్గర కనుక ఈ నోట్లు, కాయిన్లు ఉన్నట్టయితే వాటిని ఎక్కడ అమ్ముకోవాలి? సో వీడియోని కనుక లాస్ట్ వరకు చూసినట్టయితే మీరు మోసపోకుండా నిజంగానికే డబ్బులు సంపాదించుకునే ఒక ప్లేస్ చెప్తాను. ఆ ప్లేస్లో కనుక మీరు ఈ నోట్లని, కాయిన్స్ని అమ్ముకుంటే నిజంగానికే మీరు లక్షాధికారులు అవ్వచ్చు. అది ఎలాగ ఏంటి అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. సో లాస్ట్ వరకు చూడండి, ప్రతి పాయింట్ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఏం చెప్తారంటే, అంటే అందరూ అంటే అందరూ కాదు, చాలా ఎక్కువ మంది ఏం చెప్తారంటే, మీ దగ్గర కనుక పాత నోట్లు ఉంటాయి, మీ దగ్గర కనుక పాత coins ఉంటే, ఏ కాయిన్ మీద అయితే స్టార్ గుర్తుంటుందో, ఏ కాయిన్ మీద కనుక ఆ నెహ్రూ గారి టోపీ లేకుండా సింబల్ ఉంటుందో, అలాగే ఏ నోటు మీద కనుక మాతా వైష్ణవీదేవి ఫోటో కనుక ఉంటుందో, అటువంటి నోట్లని, అటువంటి కాయిన్స్ని మా ఈ వాట్సాప్ నెంబర్కి పంపించండి, మీకు 25 లక్షలు ఇస్తాం, 50 లక్షలు ఇస్తాము అంటారు కదా. సో అది నిజమా కాదా అంటే నిజం కాదండి. అయితే కొన్ని కొన్ని నిజం ఉంటాయి, కొన్ని ఫేక్ ఉంటాయి అన్నమాట. ఎలాంటి ఫేక్, మీరు ఎలా మోసపోతారు అనే దాని గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. సో కొంతమంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నోట్లని, కాయిన్స్ని అమ్ముకోవడం కోసం ఎక్కువగా OLXలో పెట్టుకోవడము, లేకపోతే ఏదైనా వెబ్సైట్లో పెట్టడము ఇలా చేస్తారనమాట. మా దగ్గర ఈ నోట్లు ఉన్నాయి, మా దగ్గర ఈ coins ఉన్నాయి, ఈ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్టయితే మేము మీకు ఈ ఫోటోలు పంపిస్తాము, అలాగే మీకు మేము అమ్ముతాము అనేసి ఒక యాడ్ అనేది ఇస్తారనమాట. అంటే నార్మల్ పర్సన్స్ తెలియని వాళ్ళు. సో ఇదంతా చూసినటువంటి ఎవరికైతే ఈ నోట్లని, కాయిన్ని కొనాలి అనుకుంటారో వాళ్ళు మాకు కాల్ చేస్తారు, మేము అమ్మొచ్చు అని ఒక ఆలోచనతోటి ఇలా అయితే చేస్తారనమాట. ఇది కరెక్టే, కానీ మీకు తెలియని విషయం ఏంటంటే అది కొనేదానికి చేసే వాళ్ళు కాకుండా ఎక్కువగా స్కామర్స్ ఫోన్ చేస్తారనమాట. సో స్కామర్స్ ఫోన్ చేసి ఏం చెప్తారంటే, మీ దగ్గర నోట్లు, కాయిన్లు ఉన్నాయి అన్నారు కదా, మీరు ఇలా యాడ్ ఇచ్చారు కదా, సో వాటిని మాకు ఒకసారి వాట్సాప్ చేయండి అనేసి నెంబర్ ఇస్తారనమాట. మీరేంటి నిజంగా ఉన్నాయి కదా అనేసి వాట్సాప్లో ఫోటోలు తీయటము, లేదంటే వీడియోలు తీయటము అలా చేసి వాళ్ళకి పంపిస్తారు. వాళ్ళు అవంతా చూసి కూడా ఓకే ఇవి మీరే పంపించారు, మీరే పెట్టారా లేకపోతే ఇంకెవరన్నా పెట్టారా, దాన్ని వెరిఫికేషన్ చేయటం కోసం మీ ఆధార్ కార్డు, అలాగే ఏదన్నా సరే ఒక పాన్ కార్డు లాంటివి మాకు ఏవైనా 2 ప్రూఫ్స్ పెట్టండి అని చెప్తారనమాట. సో మనం ఏమనుకుంటాం, డబ్బులు అడగట్లేదు కదా, ఈ ప్రూఫ్సే కదా, మహా అంటే ఫొటోసే కదా, ఏమవుతుందిలే అని చెప్పేసి ఒరిజినల్ ఇవ్వట్లేదు కదా అనేసి ఈ ఫోటోలు తీసేసి వాటిని పంపించేస్తామన్నమాట. వాళ్ళు ఒక 2 రోజులు 3 రోజులు టైం తీసుకునేసి మా పై ఆఫీసర్లకు పంపించాము, వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత నేను మీ దగ్గరకు వచ్చి తీసుకుంటాను అనేసి ఇట్లా చెప్తారనమాట. సో 2 డేస్ టైం అయితే అయిపోతుంది. ఆ తర్వాత ఓకే ఇవన్నీ కూడా మీవే అనేసి మాకు కన్ఫర్మ్ అయ్యింది, సో మేము మీ దగ్గరకు రావాలనుకుంటున్నాము, మీ అడ్రస్ మాకు చెప్పండి, మేము వస్తామని చెప్తారనమాట. సో మీరేం చేస్తారు, అడ్రస్ కూడా వాళ్ళకి పంపిస్తారు. మేము ఢిల్లీలో ఉన్నాం, ముంబైలో ఉన్నాం, హైదరాబాద్లో ఉన్నాం, మీ ఏరియాకి రావాలంటే కొంచెం ఖర్చు అవుతుంది, మాకు 2000, 3000, 5000 ఇట్లా పంపించండి అని చెప్తారనమాట. సో మనకు లక్షల కోట్లు వచ్చేటప్పుడు ఈ 2000 3000 ఏమవుతుందిలే అనేసి మనమైతే వేసేస్తాం. సో చాలామంది జనాలు ఏం చెప్తారంటే తెలివిగా, మా దగ్గర డబ్బులు లేవు, మీరు మాకు ఇంత డబ్బులు ఇచ్చి కొనుక్కుంటామన్నారు కదా, సో ఆ డబ్బుల్లోనే పట్టుకొని మాకు ఇవ్వండి, ఇప్పుడు మీరే చేతుల ద్వారా ఖర్చులు పెట్టుకునేసి రండి అని చెప్తారనమాట. కానీ స్కామర్స్ ఏం చెప్తారంటే, మేమైతే కనుక ఒరిజినల్గా ఈ నోట్లని కాయిన్స్ని కొనట్లేదు, మేము జస్ట్ మీడియేటర్స్ మాత్రమే, మా పైన పై ఆఫీసర్స్ ఉంటారు, మా పైన పెద్ద కంపెనీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వీటిని కొంటారనమాట. మనల్ని కొని తీసుకురమ్మని చెప్పి మాత్రమే పంపిస్తారు. మేము జస్ట్ వాటిని మా చేతిలో తీసుకునేసి మొత్తం వెరిఫై చేసేసి వాళ్ళకి డీటెయిల్స్ పంపిస్తే వాళ్ళు మీకు డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు వేస్తారు అనేసి ఇట్లా చెప్తారనమాట. కాబట్టి మా దగ్గర డబ్బులు లేవు, మీరు వేస్తే మేము వచ్చి తీసుకుంటాము అని చెప్తారనమాట. సో నిజమే కావచ్చు కదా అనేసి మనం అందరం ఏం చేస్తామంటే వాళ్ళకి సమ్ అమౌంట్ అనేది వేస్తామన్నమాట. 3000, 4000, 5000 ఇట్లా మన దగ్గర ఉన్నదాన్ని బట్టించి వేస్తామన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారు, సో మేము వస్తూ ఉంటే మధ్యలో ఇట్లా ట్రైన్ మిస్ అయింది, ఫ్లైట్ మిస్ అయింది, మాతో పాటు ఇంకా ఇద్దరు సార్ వాళ్ళు రావాలనుకుంటున్నారు, సో వాళ్ళకు కూడా సమ్ అమౌంట్ కావాలి అని చెప్తారనమాట. సో మనం ఏమనుకుంటాం, సరే వేస్తాము, లేదంటే కనుక ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటాం అనమాట. సో నెక్స్ట్ ప్లాన్ వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు పాన్ కార్డు ఇట్లా పెట్టండి, మేము రావడానికి కుదరదు, మీ అకౌంట్ నెంబర్లు పంపించండి, దానికి మేము డబ్బులు వేస్తాము, మీరు మాకు ఈ పలానా అడ్రస్కి ఈ coins నోట్లను పంపిస్తే చాలు అని చెప్తారనమాట. సో సరేలే అని చెప్పేసి వాళ్ళు మనకు ముందుగానే డబ్బులు వేస్తారు కదా, అడ్వాన్స్ అయినా వేస్తారు అనే ఆశతోటి మనం బ్యాంక్ డీటెయిల్స్, పాన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ ఇచ్చేస్తాము. వాళ్ళు చెప్పిన అడ్రస్కి అయితే ఈ coins నోట్లని అన్నింటిని కూడా పోస్ట్ చేస్తామన్నమాట. ఇక్కడే మనకు తెలియని అసలు విషయం ఏంటంటే, వాళ్ళు మన ఆధార్ కార్డు ద్వారా, అలాగే మన పాన్ కార్డు ద్వారా, మన బ్యాంక్ డీటెయిల్స్ ద్వారా మన అకౌంట్లలో డబ్బులు ఉన్నా లేకపోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా వేసినా కూడా అది మొత్తం కూడా వాళ్ళు తీసేసుకుంటారనమాట. అది ఒక రకమైన ఇల్లీగల్ బిజినెస్ అండి, మనకందరికీ తెలియదు దాని గురించి. కాకపోతే మనం మన దగ్గర ఉన్నటువంటి 10 రూపాయలతోటి, 5 రూపాయలతోటి, old coins తోటి లక్షాధికారులం అయిపోవచ్చు అనే ఒక ఆశతోటి ఇలా వాళ్ళ స్కామ్కి గురైపోతామన్నమాట. సో ఈ విధంగా ఫ్రాడ్లు అయితే జరుగుతున్నాయి. సో ఇంకొంతమంది ఏం చెప్తారంటే కనుక, మీరు నెంబర్లు వస్తాయి అవి మాకు పంపించండి, సో వెరిఫై అయిపోయింది, వెరిఫై క్లియర్ అయ్యింది అనడం కోసం మీకు ఒక పాస్వర్డ్ పంపిస్తాం, దాన్ని మాకు చెప్పండి, మేము మీకు అడ్రస్ సెండ్ చేస్తామని చెప్తారనమాట. ఇట్లా ఏదో ఒక రకంగా మనల్ని అయితే స్కామ్లోకి వాళ్ళు దించేస్తారండి. ఆ విధంగా మనకి డబ్బులు అయితే పోతాయి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏం చెప్తారంటే వాళ్ళు, సో మేము ఇప్పుడు రావట్లేదు, మాకు కొంచెం టైం పడుతుంది, అర్జెంటుగా ఆఫీస్లో మీటింగ్ పడింది, ఒక 2 రోజుల తర్వాత వస్తాం, 3 రోజుల తర్వాత వస్తాం అనేసి ఇట్లే పెట్టేస్తారనమాట. కానీ మన అకౌంట్లో డబ్బులు ఏమో ఖాళీ అయిపోతాయి. తర్వాత మనం రియలైజ్ అయ్యి వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ ఫోన్ కాల్ని ఎవ్వరు కూడా అటెంప్ట్ చేయరనమాట. లాస్ట్కి మనం మోసపోయాము అని తెలిసి బాధపడటం తప్పితే ఏమీ చేయలేము. సో అందుకోసమే మన దగ్గర కనుక నిజంగానికి ఈ old coins ఉన్నట్టయితే, మన దగ్గర కనుక నిజంగానికి ఈ ఓల్డ్ నోట్లు కనుక రేర్ coins కనుక ఉన్నట్టయితే నేను ఒక ఏరియా చెప్తాను. సో అక్కడికి వెళ్ళి కనుక మీరు అమ్ముకుంటే ఎటువంటి మోసం అనేది లేకుండా ఈజీగా మీ డబ్బుల్ని మీరు ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట. అది ఎలాగో అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఏమీ లేదండి, కొన్ని కొన్ని ఏరియాస్లో ఏంటంటే ఎగ్జిబిషన్లు పెడుతూ ఉంటారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎగ్జిబిషన్ అంటే ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తామంటే కనుక పిల్లలు ఆడుకునే ప్లేస్, సో మనకి ఏదైనా కావాలంటే షాపింగ్ చేసుకోవచ్చు, సో మనం మన పిల్లలు ఎంజాయ్గా 2 రోజులు గడుపుతారు అనేసి ఇట్లా ఆలోచిస్తామన్నమాట. కానీ ఓల్డ్ కాయిన్స్ని, ఓల్డ్ నోట్లని అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి ఎగ్జిబిషన్లో కూడా ఒక ప్లేసులు అనేటివి పెడతారనమాట. సో అక్కడికి వెళితే కనుక మీరు మీ దగ్గర ఉన్నటువంటి నోట్లని, కాయిన్స్ని ఈజీగా సెల్ చేసేసుకోవచ్చు అనమాట.
సో ఎవరైతే అమ్ముకోవడానికి వెళ్తారో వాళ్ళకి సమ్ చార్జెస్ అనేది ఉంటుంది అనమాట, లైక్ టికెట్ లాగా అనుకోండి, అట్లా ఉంటుంది. కానీ కొనడానికి వచ్చే వాళ్ళకైతే అసలు టికెట్లు అనేది ఏమీ ఉండవు. జస్ట్ లోపలికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన అమౌంట్తో ఆ కాయిన్ కానీ నోట్లను కానీ కొనుక్కోవచ్చు అనమాట. కానీ మీరు అనుకున్నట్టు లక్షలు కోట్లు అయితే ఇచ్చి ఎవరు కొనరండి. కానీ కొంతమందికి ఏంటంటే ఈ ఓల్డ్ కాయిన్స్ని, ఓల్డ్ నోట్లని కలెక్ట్ చేసుకునే ఒక హాబీ ఉంటుందన్నమాట. సో వేరే దేశాల నోట్లని, మన దేశంలో పాతకాలం నోట్లని, పాత బిల్లల్ని, అలాగే దేవుళ్ళు ఉన్నటువంటి బిల్లల్ని, అలాగే దేవుళ్ళు బొమ్మలు ఉన్నటువంటి 5 రూపీ నోట్లని, అలాగే ట్రాక్టర్తో దున్నుతూ ఉంటుంది చూసారా, సో అటువంటి 5 రూపీ నోట్లని, అలాగే 1 రూపీ నోటు, 2 రూపీ నోట్లు ఇంతకుముందు ఉండేటివి అనమాట, అవి ఇప్పుడు లేవు. సో అట్లాంటి నోట్లని, అట్లాంటి కాయిన్స్ని కలెక్ట్ చేసుకునే హాబీ కొంతమందికి ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళు ఈ ఎగ్జిబిషన్కి వచ్చి మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని, నోట్లని కొంటారు. కానీ మీరు అనుకున్నట్టు లక్షలు కోట్లు అయితే ఇవ్వరు. జస్ట్ మీ దగ్గర ఒక 1 రూపీ నోట్ కనుక ఉందనుకోండి, దానికి 5,000 కానీ 10,000 కానీ 20,000 కానీ అలా ఇచ్చి తీసుకుంటారనమాట. అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితికి అనుకూలంగా, వాళ్ళు మంచి డబ్బున్న వాళ్ళు అనుకోండి 10,000 20,000 అయినా పెట్టి కొంటారు. సో వాళ్ళ దగ్గర జస్ట్ హాబీ మాత్రమే ఉంది, బట్ డబ్బులు లేవనుకోండి, 1 రూపీ నోట్కి కానీ 1 రూపీ కాయిన్కి కానీ 100 లేదంటే 1000 రూపీస్ ఇలా 500 ఇట్లా ఇస్తారనమాట, అంతే. సో జస్ట్ మీ దగ్గర ఒక 50 రూపీ నోట్ ఉంటుంది కదా, అది కూడా పాతకాలంది, వాటి మీద కూడా కొన్ని నంబర్స్ అనేటివి ఉంటాయన్నమాట, 786 ఇలా ఉంటాయన్నమాట. సో ఇట్లాంటి వాటిని వందలు వేలు ఇచ్చి కొనుక్కుంటారనమాట. ఎగ్జాంపుల్కి మీ దగ్గర ఇలాంటి నోట్లు కనుక 10, 20 ఉన్నాయనుకోండి, సో ప్రతి నోటుకి 5,000 10,000 చొప్పున వేసుకున్నా కూడా ఈజీగా 1,00,000 రూపాయలు అయితే మీరు సంపాదించుకోవచ్చు. ఇట్లాంటి రేర్ coins మీ దగ్గర 10, 15 ఉన్నాయనుకోండి, సో దాని ద్వారా కూడా మీరు 1 లక్ష వరకు అయితే సంపాదించుకోవచ్చు. తప్పితే కోట్లల్లో అయితే మాత్రం మీరు అమ్ముకోలేరు. అలాగే ఎవరు కూడా కోట్లు ఇచ్చి మాత్రం కొనరనమాట, ఓకేనా. సో ఇంకా ఒక ప్లేస్ కూడా ఉంది, అదేంటంటే ఒక వెబ్సైట్ అనమాట. సో వెబ్సైట్లలో జోలికి వెళ్ళకపోవటమే మంచిదండి, ఎందుకంటే 90% ఆఫ్ వెబ్సైట్స్ ఏంటంటే ఫేక్ ఉంటాయన్నమాట. సో అన్నీ కూడా డూప్లికేట్వి, అన్నీ కూడా కొంటామని చెప్తారు, కొనరు, బట్ మన దగ్గర ఉండేటివి లాగేసుకుంటారనమాట డబ్బులు. కానీ ఒక www.rarecoinsornotes.com అనేసి ఒక వెబ్సైట్ ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్తే కనుక మీకు మీ దగ్గర ఉన్నటువంటి ఫోటోలు, మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని, నోట్స్ని ఫొటోస్ తీసి అక్కడ పెట్టండి, మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి. ఎవరైతే మీకు కాల్ చేస్తారో వాళ్ళకి ఎటువంటి వెరిఫికేషన్ లేదు, డైరెక్ట్గా మా అడ్రస్ ఇది, ఇక్కడికి రండి, మీరు ఒక చేత్తో coins తీసుకోండి, ఒక చేతిలో మా డబ్బులు పెట్టండి, ఇలా అయితేనే మాకు కాల్ చేయండి, ఏమైనా డీటెయిల్స్ అడగండి, అంతే తప్పితే ఇంకా అకౌంట్లో డబ్బులు వేయటాలు, ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఫోన్ నెంబర్ వెరిఫికేషన్లు ఇవైతే ఏమీ లేవు అని చెప్తే కూడా ఎవరైతే మీకు స్పందిస్తారో అటువంటి వాళ్ళకి మాత్రమే మీరు ఈ కాయిన్స్ని, నోట్లని అమ్మటానికి ముందుకెళ్ళండి. అంతే తప్పితే ఈ వెరిఫికేషన్ల ద్వారా మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మాత్రం ఐపీ చేసేసుకోవకండి, ఓకేనా. సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు తెలుసుకున్నారు కదా మీ దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ నోట్లని, ఓల్డ్ కాయిన్స్ని ఎక్కడ అమ్ముకోవాలి, జెన్యూన్గా ఎక్కడ మీరు డబ్బులు సంపాదించుకోవాలి అనేది. సో ఇలాంటి వాటిని మాత్రమే ఫాలో అవ్వండి, వేరే ఏది కూడా మీరు నమ్మి మోసపోకండి, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.